అలసిన వానికి ఓరడించు మాటలు సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్ నుండి సేకరించిన అనుదిన ధ్యానములు సెప్టెంబరు ఇరవై తొమ్మిది జీవమును కృపావరములో మీతో పాలివారు మొదటి పేతురు మూడో అధ్యాయం వచ్చిన సంతోషకరమైన గృహమునకు ఐదవ షరతు ఏమనగా పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి అటువలే క్రీస్తు కూడా సంగమును ప్రేమించి తన్ను తాను అప్పగించుకునను ఎఫ్ఏసి ఐదు ఇరవై ఐదు ఇది సంతోషకరమైన గృహమునకు ఎంతో ముఖ్యమైన నియమం ఈ కొన్ని వచనములలో దీని గురించి నాలుగు సార్లు చెప్పబడింది ఎఫ్ఏసి ఐదు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ఏ ఇరవై ఎనిమిది బి ముప్పై మూడు అనేక మంది భర్తలు స్వార్థపరులని దేవునికి తెలియను వారికి మంచి భోజనం సుఖ సౌఖ్యములు అన్ని అనుకూలతలు ముఖ్యంగా భార్య దగ్గర నుండి పూర్తి విధేయత కావలను కానీ ప్రేమ ఉండదు వారు నీవు లోబడవలను నీవు లోబడవలను అని చెప్పుదురు అదే వారికి కావలసింది వారు ఎంతో కఠిన హృదయులు వారు కొన్నిటిని ధైర్యంగా అడుగుదురు లేఖనం పదే పదే చెప్పుచున్నది భర్తలారా మీ భార్యలను క్రీస్తు తన సంగమును ప్రేమించినట్లు ప్రేమించుడి ఆయన ఏ విధముగా మనలను ప్రేమించను మనము దానికి అర్హులమని కాదు మనలో ఏ సుగుణములు లేవు పాపము చేత పూర్తిగా పాడైపోతుమే అయినను ఆయన మనలను ప్రేమించను మనలను మనము తగ్గించుకున్నప్పుడు మన పాపములను క్షమించి మనలను ప్రేమించుచునే ఉండును ఆయన ప్రేమ మారనిది ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటి మూడులో ఇలాగను చెబుతున్నాడు శాశ్వతమైన ప్రేమతో నేను నేను ప్రేమించున్నాను అనేక మంది భర్తలు శరీరాశను ప్రేమగా భావించదురు దేవుడు పరలోకము నుండి వచ్చు నిష్కపటమైన ప్రేమను కూర్చున్నాడు అది బాహ్య సౌందర్యము విద్య అర్హతలు స్థానము లేక ఆస్తులపై ఆధారపడదు అది దేవుని వరమే యేసుక్రీస్తు ప్రభు మనల్ని ప్రేమించి తన సమస్తమును మనకిచ్చెను మనం ఆయన సన్నిధిని అనుభవించగలం ఆయన ఎందుకు వెళ్ళినప్పుడు మనలను చేర్చుకును ఇటువంటి ప్రేమ అవసరమైంది ఎంతో విచారంతో చెప్తున్నాను కొంతమంది భర్తలు మాత్రమే అటువంటి ప్రేమను కలిగి ఉన్నారు అటువలనే పురుషులు కూడా తమ స్వంత శరీరముల వలె తమ భార్యలను ప్రేమింప బద్దులై ఉన్నాను ఎఫ్ఎస్సి ఐదు ఇరవై ఎనిమిది మన శరీరముల గురించి ఎంతో శ్రద్ధ వహించడం ముఖ్యముగా ఏదైనాను ఉన్నప్పుడు లేక శరీరంలో ఏదైనాను నొప్పి కలిగినప్పుడు శరీరమును శుభ్రముగా ఆరోగ్యముగా ఉంచుకున్నట్టుకు ఎంతో సమయమును వెచ్చించదు అదేవిధముగా భర్తలు తమ భార్యలను గురించి శ్రద్ధ వహించినప్పుడు ఏకత్వం ఉండును ఆరో షరతు ఏమనగా మనం క్రీస్తు శరీరమునకు అవయవములమై ఉన్నాము ఎఫ్ఎసి ఐదు ముప్పై సమస్తమును ఏకమనతో చేయుడి వివాహ జీవితంలో దైవానుగ్రహము అనుభవించుటకు భార్యాభర్తలు ఇరువురు నిజమైన ఆత్మీయ ఏకత్వమును కలిగి ఉండవలెను ఏ విషయముల గురించి వాదించిన అవసరం లేదు ఇద్దరు కలిసి ప్రార్థించి కుటుంబ సమస్యలను గురించి ఒక పరిష్కారమునకు రావాలను గంటల కొలది వాదోపవాదములు చేయనవసరం అవసరం లేదు కుటుంబ సమస్యలన్నిటి కొరకు ఇద్దరు మోకాళ్ళ మీద గడిపి దేవుని చిత్తమును కనుగొనవలను సంతోషకరమైన గృహమునకు ఏడవ షరతు ఎఫ్ఎస్సి ఐదు ముప్పై ఒకటిలో ఇవ్వబడింది ఈ హేతు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకును వారిద్దరూ ఏక శరీరమగుదును ఇది చాలా ముఖ్యమైన నియమం నీకు వివాహమైన తర్వాత నీ తల్లిదండ్రులను విడిచి దూరముగా ఉండము లేనిలా అత్తాకోడళ్ల మధ్య కలహములు వచ్చును వారిద్దరూ తగులు ఆడుకునదురు అత్తగారు కుమారుడు వచ్చే వరకు వేచి ఉండి అతడు రాగానే ప్రక్కకు తీసుకుని వెళ్ళి నీ భార్య ఇలాగా అలాగా అనిందని ఎన్నో చెప్పును మరుసటి దినం కూడా అదే జరుగును అప్పుడు అతడు తన భార్య పట్ల చర్య తీసుకున్నాను మీరెవరైనను సరే సంతోషకరమైన గృహము నిమిత్తం వేరుగా నివసించుడి ఒక చిన్న గది అయినను అత్త అత్తకూడల మధ్య కలహములను నివారించవచ్చును లేనిలా అదే జరుగుచుండను అత్తగారు అసూయ చెందుటకు కారణమవును దైవిక ఆజ్ఞను మార్చలేము వేరుగా ఉన్న సంతోషంగా ఉండవు అనేక మంది భార్యలు అందముగా కనబడుటకు బంగారము వెండి ఖరీదైన వస్తువులపై ఆధారపడదురు ఇవన్నీ నిజమైన అందమును ఇవ్వలేవు నిజమైన తృప్తిని కూడా కలిగించవు అయితే దీనత్వము ప్రేమతో ఇతరులను సేవించుటకు నేర్చుకుంట ద్వారా అధికమైన అందమునిచ్చును సాధువైనట్టుయు మృదువైనట్టుయునైన గుణమును అక్షయ అలంకారముగా మీ హృదయపు అంతరంగ స్వభావం మీకు అలంకారంగా ఉండవలను అది దేవుని దృష్టికి మిగుల విలువగలది మొదటి పేతురు మూడు నాలుగు అదేవిధంగా కుటుంబ భారమంతయు భర్తలు భరించవలను ఆ విధంగా ప్రేమతో ఒకరినొకరు గౌరవించుకోవటం ద్వారా జీవమును కృపావరంలో పాలు బాగస్థలవుతురు అప్పుడు ఇద్దరు ఆత్మీయ అనుభవములు పంచుకున్నటం ద్వారా సంతోషకరమైన గృహమును కలిగి ఉండగలరు Praise the Lord.